ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome back to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. 2025వ సంవత్సరంలో రక్షాబంధన్ ఎప్పుడు, శుభముహూర్తం ఈరోజు మనం చూసేద్దాం. 2025వ సంవత్సరంలో రక్షాబంధన్ మనకి ఏ రోజు వచ్చింది అంటే 9th August 2025. August 9వ తారీఖున మనకి రక్షాబంధన్ అనమాట. దీన్నే తెలుగులో రాఖీ పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు. ఇంకా గుడ్ టైం ఎప్పుడో, రక్షాబంధన్ రోజు ఉదయం 5:47 నుండి శుభముహూర్తం ప్రారంభమై 1:24 వరకు శుభముహూర్తం ఉంది. చక్కగా అక్క తమ్ముడికి రాఖీ కట్టాలన్నా, లేదా చెల్లెలు అన్నయ్యకి రాఖీ కట్టాలన్నా, లేదా సిబ్లింగ్స్ ఒకరికి ఒకరు నీకు నేను తోడుగా, నువ్వు నాకు తోడుగా అన్నట్టుగా చక్కగా ఈ రక్షాబంధన్ దేశమంతటా కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇంకా ఈరోజు ఈ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్లయితే ఈ వీడియోని చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. అలాగే రీసెంట్ వీడియోస్ మీరు ఏమైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా అవి కూడా వాచ్ చేసేయండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.